నాథా సత్యస్వరూపీ, ఎందాక ఈ జనులకు తీర్పు తీర్చకుందువు. నాథా సత్యస్వరూపీ, ఎందాక ఈ జనులకు తీర్పు తీర్చకుందువు. నేను ఈ పాట ఎందుకు పాడుతున్నానంటే, ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసి చంపారు కనుక, మా నిమిత్తము భూనివాసులకు ఎప్పటి వరకు తీర్పు తీర్చకుండా ఉంటావు అని ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పదో వాక్యంలో ఖచ్చితంగా బలిపీఠము కింద ఇలాగున్న ప్రవీణ్ గారి వలె హత్య చేయబడినటువంటి హతసాక్షుల గుంపు రోధిస్తున్నారు. అక్కడ ప్రభు అంటాడు, మీతోటి సహదాసుల లెక్క పూర్తి అగు వరకు ఇకపై కొంతకాలముండవలెను అంటివే. మీతోటి సహదాసుల లెక్క పూర్తి అగు వరకు ఇకపై కొంతకాలం ఉండవలెను అంటివే. నాథా సత్యస్వరూపీ, ఎందాక ఈ జనులకు తీర్పు తీర్చకుందువు. ప్రభువుని హతసాక్షుల గుంపు అడుగుతుంటే ప్రభు సమాధానం, మీవలే ఇంకా భూలోకము నుండి హత్య చేయబడవలసిన యొక్క మీ సహదాసుల లెక్క సంపూర్ణం కాలేదు ఇంకా, అది కూడా అయిన తర్వాతే భూనివాసులకు తీర్పు అంటున్నాడు. మరలా నేను ఒక చరణం పాడుతున్నాను. పత్మాసు ద్వీపములో యోహాను దర్శనములో గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారు వేవేల సమూహమై వచ్చియున్నారుగా, వేవేల సమూహమై వచ్చియున్నారుగా, ఇంకెందుకు ఆలస్యం నా యేసునాథ, ఇంకెందుకు ఆలస్యం నా యేసునాథ. బలిపీఠం కింద ఉన్నటువంటి పరిశుద్ధమైన ఆత్మలు ఈ రకంగా మొరపెడుతుంటే ప్రభు మీ సహదాసుల లెక్క సంపూర్ణం కావాలి, ఇంకా కొంచెం కాలం వెయిట్ చేయండి అని చెప్పి అంటున్నాడు. ప్రియులరా, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం సాధారణ మరణం కాదు. అపోస్తులు ఉన్నారు చూసారా, పౌలని, పేతురని, ఇంకెవరు మత్తయ్య గారని, తోమా గారని, మన దేశం వచ్చిన భారతదేశం వచ్చిన తోమా, ఇలాంటి వాళ్ళందరి మరణాల వరుసలో ఈయన కూడా ఉన్నారు.